Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక కుప్పం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు నూట ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. కోలార్ పదహైదు కేజీల బాక్సు నూట యాభై రూపాయలు. కలికిరి పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు. మదనపల్లి ఇరవై రెండు కేజీల బాక్సు నూట ఎనభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట పది రూపాయలు. పలమనేర్ పదహైదు కేజీల బాక్సు నూట పదహైదు రూపాయలు. చింతామణి పద్నాలుగు కేజీ బాక్సు నూట ఐదు రూపాయలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు మాత్రమే.